పూజారి బ్రహ్మయ్య అందరురా.
అయ్యో రోజువారి పూజ చేసేదారా నన్ను పూజారి బ్రహ్మయ్య
రోజువారి పూజ చేసేదనా పూజారి బ్రహ్మయ్య అందరురా.
అయ్యో నీవే నిష్టలతోటి నిత్య పూజలు చేతు,
నిత్య పూజలు చేస్తూ
నిష్టలతోటి నిత్య పూజలు చేతు,
నిత్యం పూజలు చేస్తూ
అయినా మసోరించి ఆపద బాపే.
రోజువారి పూజ చేసేదనా నన్ను పూజారి బ్రహ్మయ్య అందరురా. రోజువారి పూజ చేసేదనా నన్ను పూజారి బ్రహ్మయ్య అందరురా.
ఏ పూజారి, ఏమో కచేరికాడేదో పూజ చేస్తున్నా అంటున్నావు,
ఏయ్! ఏంది ఏంది నీ లొల్లేంది? ఏం కదా? ఎవరు నువ్వు? ఏం కదా నా మీదకి వస్తున్నావురా నీచుడా?
అట్లనా?
ఆ ఎవరనుకుంటున్నావురా?
ఏమో పూజారి బ్రాహ్మణయ్య అంటున్నావు గాను.
ఆ, ఆ, ఆ,
ఏయ్, నేనెవరు అంటున్నావా? ఆదిలో పుట్టినటువంటి ఆది జాంబవంతుని నేను.
అవునా?
ఏయ్ హలో,
ఆ, ఏయ్ జాంబా, నేనెవరు అనుకుంటున్నావురా?
ఓ ఆ ఆహా
ఈ ఊరికి పూజారిని.
ఆహా, ఏయ్, ఆదిలో పుట్టిన ఆది జాంబవంతుని నేను.
ఆ, ఆ, అవునా?
అవును.
అవునరా, దూరం ఉండి మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు, దగ్గర రాకే, మీ మీదకి వస్తున్నా అందుకు. ఆ, ఆ,
ఒరేయ్, ఈ కత్తి ఎట్లా వచ్చింది అంటున్నావా? కత్తి పదునెట్టంగా కమ్మరి వాడిన కొలిమికి మూలంబు నేనే కదా. కమ్మరి వాడిన కొలిమికి మూలంబు నేనే కదా. తాళల్లే తాళల్లే అంటారు గాని మాలల్లే మాలల్లే అనరేందిరా. తాళల్లే తాళల్లే అంటారు గాని మాలల్లే మాలల్లే అనరేందిరా. పూజారి, ఈ కత్తికి, ఈ భూమికి, ఈ ఆకాశానికి నేనే మొదట ఆది జాంబవంతుని అర్జునుని నేను అంటున్నా.
ఆ, ఆ, ఆ. అర్జునుడువా? అరే నువ్వేంద్రా నీచుడా, జర దూరం ఉండు, దగ్గర దగ్గర రాకు. మేము ఏదనుకున్నాం పంచపరమాన్నం, పాలు, పెరుగు, నెయ్యి, మంచి మంచి భోజనాలు చేస్తాం.
ఆహా ఆహా,
మీరు పచ్చి మాంసం తినే పరమాత్ముడు రా.
ఏ పూజారి, ఆది మానవుడు ఆనాడు బతుకెందుకని పచ్చి మాంసం తిన్నాడు, మెచ్చిన భోజనం అన్నాడు, నింగిని తెలుసుకుండు, నిప్పును కనుగొన్నాడు, గాలిని చూసిండు, గుడిసెని వేసిండు, ఏ మాంసం కాల్చిండు, మజా చేసిండు.
ఓ!
ఏయ్!
ఆ.
మరి మాంసం కాల్చే బదులు జంతువులు పట్టిండు, ఏరువాక సాగించిండు, వ్యవసాయం నేర్చిండు, ఏయ్! మొక్కలు నాటిండు, పైరు పెంచింది, పంట తీసిండు, రాశి పోసిండు, రాశి రాశి పోసిండు, ఏయ్! రాశిని చూసిండు. అందులో ఒక మానవుడు అందులో ఒక మానవుడు రాశిని చూసిండు, మీసం తిప్పిండు, ఏయ్! కన్ను ఎగిరింది, కలకల పుట్టింది, రంకు నేర్చిండు, బొంక నేర్చిండు, ఏయ్! ఆస్తి నాదన్నాడు, అడుగుండ్రి కూలన్నాడు, దొరను నేనన్నాడు, దోపిడీ చేస్తన్నాడు, హక్కు నాదన్నాడు, దిక్కు నీకెవడయ్యా? ఏమీ లేదనటోడు అంత నాదనటోడు ఏర్పాటయిన తీరు ఎరగండయ్యా. ఏమీ లేదనటోడు అంత నాదనటోడు ఏర్పాటయిన తీరు ఎరగండయ్యా. సంపాద పెంచేటి సమయాన ఆనాడు అసమానతలు పుట్టుకొచ్చేనరా. పంట సీనుల కూలి పనిచేసి కనబడక కూలి ఇచ్చే కాడ కుట్రాయరా. తాలూకాలు కొండ పోతుందని చూపెట్టి తాలెల్లె తాలెల్లె అంటారా. మాలు రసల కొద్ది మూలకు పోగైతే మాలెల్లె మాలెల్లె అనరేమిరా. ఏయ్! కష్టపడి పనిచేస్తే కళ్ళంలో పోగేస్తే తాలును చూపెడతాడు, గట్టి ధాన్యం దాపెడతాడు, పాలు ఏవో దంటాడు, పని కాలేదంటాడు, చీకటి పడుతుందంటాడు, చిరాకు పడుతుంటాడు, ఏయ్! పేదలంటే ప్రేమ అంటాడు, ఢిల్లీలకు అప్పులు ఇస్తాడు, ఏయ్! వడ్డీలకు వడ్డీ ఇస్తాడు, నడ్డి విరగొడతాడు. ఏయ్! ఉన్నోడు ఉండేతుడయ్యిండు, కష్టజీవి కాటికయ్యిండయ్యా. ఏయ్! ఉన్నోడు ఉన్నట్టు కుక్కపాలయ్యిండురా. ఓ లేనాడు దినదినము అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటుండురా. ఏయ్! పైసలు పుట్టన్నాడు, పంటలు పండన్నాడు, వస్తు మార్పిడి చేసుకున్నాం, ఒకరినొకరు బతుకుతున్నాం. మరి కులమునైనా కులంతో అవసరం లేదంటున్నావా?
ఔ.
ఏయ్!
ఔ.
ఈ సమస్త కులాలు మా దళిత బహుజనుల దమ్ములోంచి పుట్టినాయి.
ఏ అంత లేదు, అంత లేదు.
ఆ.
ఎప్పటికైనా మేము అదే బ్రహ్మ తరం భాగం నుండి పుట్టినాం మేము.
ఆహా.
మీరు ఎప్పుడు కింది భాగమే, పంచమ జాతి వారు నా పరమాత్మ.
ఏయ్! ఏయ్! చర్మముతో చెప్పు డబ్బు బాగా చేస్తే చర్మకారుడు కాదు.
చర్మముతో చెప్పు డప్పు బాగా చేస్తే చర్మకారుడు మాదిగయ్యిండురా.
ఓ!
మా బహుజనులు మాదిగోళ్ళు చర్మంతో చెప్పులు చేస్తే వేసుకొని తిరుగుతున్నావుగా బాపనయ్య.
ఆ! ఆ! చి, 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 నీ చెప్పులు నాకెందుకురా నీచుడా? నాకు కంపెనీ బాట బాట చెప్పులు వచ్చినాయిరా, నీతో చెప్పులు నాకెందుకురా దుర్మార్గుడా?
డప్పు ఏయ్, డప్పు కూడా అవసరం లేదా నీకు డప్పు?
ఆ. లేదు లేదు, పేపర్ డీజే బాక్సులు ఇవన్నీ ఎక్కడి నాయి మాయి ఇక్కడ ఎక్కడి అవి? ఆ, నీకు నాకు, ఏయ్!
ఏయ్! ఒకవేళ నువ్వు చస్తే డీజే బాక్స్ పెట్టుకుంటావా?
ఆ, పట్టుకుంటాం. ఆ, నీ తోట నాకు వద్దు.
అంటావా?
ఆ?
సున్నితమైనట్టి సొగసైన సొమ్ములు చేసి స్వర్ణకారుడైనాడురా. లేని.